సెకండ్ ఇన్నింగ్స్లో సీనియర్ హీరోయిన్స్ గోల్, కుర్ర హీరోయిన్స్ని షాక్ చేస్తున్నారు. Hi friends, welcome to Kick Media YouTube channel. ఈరోజు మనం సినిమా పరిశ్రమలో కీలకమైన మార్పులు, ప్రత్యేకంగా సీనియర్ హీరోయిన్ల సెకండ్ ఇన్నింగ్స్ గురించి మాట్లాడుకోబోతున్నాం. 90s నాటి సూపర్ స్టార్ హీరోయిన్లు ప్రస్తుతం మళ్లీ వెండితెరపై ముంబైలో చాలా వేగంగా ప్రదర్శన చేస్తున్నారు. ఈ అద్భుతమైన మార్పులో సీనియర్ హీరోయిన్లు యువ నాయికలతో పోటీపడి ప్రేక్షకుల హృదయాలను దోచేస్తున్నారు. సినిమా ప్రపంచం అనేది ప్రతిరోజు మారుతుంది. అయితే సీనియర్ హీరోయిన్ల రీ-ఎంట్రీలు వారిది ఎలాగో విభిన్నంగా ఉంటాయి. అప్పటిలో వారు ఉన్నంత అందంగా ఇప్పుడు వారు చెప్పిన కథలలో వారికున్న అనుభవాలను, విజయాలను మనం కళ్ళ ముందు ఉంచుకోగలిగితే ఈ మోడ్రన్ యూత్కి వారు ఇస్తున్న సందేశం ఎంతో విలువైనదో అర్థం చేసుకోగలము. ఒకప్పుడు వెండి తెరపై సత్తా చాటిన స్టార్ హీరోయిన్లు ఈ సెకండ్ ఇన్నింగ్స్లో ఎలా సత్తా చాటుతున్నారో వారి ప్రయాణాలు, సమస్యలు, విజయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Bhumika Chawla జీవితం, ప్రయాణం. మనం మొదటగా మాట్లాడబోతున్న సీనియర్ హీరోయిన్ Bhumika Chawla. 2000 సంవత్సరాలలో వచ్చిన ఖుషీ సినిమా ద్వారా టాప్ హీరోయిన్గా ఎదిగిన భూమిక చాలా సినిమాల్లో నటించింది. ఆమె నటనలో శ్రేష్టత, అభినయం మరియు ఆమె పాత్రలు ఆమెకు ప్రత్యేక గుర్తింపు తెచ్చాయి. అయితే భూమిక పెళ్లి తరువాత సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. మిగతా హీరోయిన్లలో మైనస్ అయితే ఆమె మాత్రం మంచి ప్రాజెక్ట్స్ ఎంచుకుంది. రీ ఎంట్రీలో ఆమె సెలెక్టివ్గా సినిమాలు చేస్తుంది. ప్రస్తుతం సెల్ ఫోన్ వంటి ఇంట్రెస్టింగ్ మూవీస్లో నటిస్తోంది. ఈ సమయంలో ఆమె అందం, అభినయం ఎలా మారిందో ప్రేక్షకులు ఎలాగైతే ఆమెను చూస్తున్నారో అది కూడా ప్రాముఖ్యం. ప్రేక్షకులకు ఆమె మళ్ళీ కనిపించడాన్ని ఎలా అంగీకరించారు, అభిమానం ఏ విధంగా ఉందో మనం తెలుసుకోవాలి. Bhumika Chawla మళ్ళీ సినిమాలలో రీ ఎంట్రీ ఇచ్చిన తరువాత ఆడియన్స్ నుంచి వచ్చిన మంచి రెస్పాన్స్ ఆమెకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఆమె మాటలలో ఆనందం వ్యక్తం చేసింది. ప్రియమణి కథ. ఇప్పుడు మనం ప్రియమణి గురించి మాట్లాడుకుందాం. ఆమె తల్లిదండ్రులు నాటక కళాకారులు కావడంతో ఆమె చిన్నప్పుడే నటనలో ఆసక్తి కలిగి ఉంది. ఆర్జీవి సినిమా ద్వారా పరిచయమైన ప్రియమణి రామ్ చరణ్, ఎన్టీఆర్ వంటి స్టార్ హీరోలతో నటించి పేరు ప్రఖ్యాతులు పొందింది. అయితే కేవలం సినిమాలు మాత్రమే కాకుండా టీవీ షోలు, వెబ్ సిరీస్తో కూడా ఆకట్టుకుంటుంది. ఫస్ట్ టైం సినిమా ఆమెను మళ్ళీ ప్రేక్షకులకు దగ్గర చేస్తుంది. ఆమె నటనకు వచ్చిన ప్రశంసలు ఎంతో ఉత్సాహంగా ఉన్నాయి. ప్రియమణి తన ప్రస్తుత ప్రాజెక్టుల ద్వారా అందించే మెసేజ్ మరియు అనుభవాలను మనం తెలుసుకోవాలి. దక్షిణాదిన మాత్రమే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా తన నటనను చూపించే అవకాశాలు పొందుతుంది. ఇప్పుడు మనం Laila మరియు మీరా జాస్మిన్ గురించి మాట్లాడుకుందాం. ఈ ఇద్దరు హీరోయిన్లు 2000 సంవత్సరాలలో ఆగ్రహభరితమైన అద్భుత నటనతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేశారు. వారి సినిమాలు మాదిరిగా ఈ ఇద్దరు కూడా కొన్ని సంవత్సరాలు విరామం తరువాత మళ్ళీ రీ-ఎంట్రీ ఇచ్చారు. Laila కథలక్ష్మి వంటి సినిమాతో మళ్ళీ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ సినిమా ద్వారా ఆమె అభిమానులను తిరిగి పొందింది. మీరా జాస్మిన్ విమానం సినిమాతో తన నటనతో మళ్ళీ ప్రేక్షకుల హృదయాల్ని గెలుచుకుంది. ఈ ఇద్దరు హీరోయిన్లు ఇప్పటికీ అందంతో ఆకర్షణీయంగా ఉంటూ వరుస అవకాశాలతో దూసుకుపోతున్నారు. సెకండ్ ఇన్నింగ్స్లో తమ ప్రదర్శనలో ఒక ముఖ్యమైన అంశం ఏమిటంటే వారు తమ అనుభవాలను ఎలా పంచుకుంటున్నారు, వారు భవిష్యత్తు ప్రాజెక్టులపై ఎలా దృష్టి పెట్టారు. ఈ అంశాలపై మనం ఆలోచించాలి. రీ-ఎంట్రీలో ఎదురయ్యే సవాళ్లు. సీనియర్ హీరోయిన్లు రీ-ఎంట్రీ ఇచ్చినప్పుడు ఎదురయ్యే సవాళ్లు చాలా ఉంటాయి. శరీర ఫిట్నెస్, యంగ్ హీరోయిన్లతో పోటీ, ప్రేక్షకుల అంచనాలు, ఈ అన్ని అంశాలు సీనియర్ హీరోయిన్లను ప్రభావితం చేస్తాయి. ఈ రంగంలో ఫిట్నెస్ చాలా ముఖ్యమైంది. పాత తరం హీరోయిన్లు తనను తాము ఎలా మెరుగుపరుచుకుంటున్నారో, శ్రద్ధ చూపించడానికి ఎలా శ్రమ పడుతున్నారో మనం పరిశీలించాలి. వారు సినిమాలకు మరియు టీవీ షోలకి ఎంత సమయం కేటాయిస్తున్నారో అందరం తెలుసుకోవచ్చు. అంతేకాదు, సోషల్ మీడియాలో కొత్త తరానికి చేరుకునేందుకు ఉన్న అవసరం కూడా ఉంది. సోషల్ మీడియా ద్వారా వారు తమ అభిమానులను ఎలా చేరుకుంటున్నారు, తమ వ్యక్తిగత అభిరుచులు, హాబీలు, ఈ అంశాలపై వారు ఎంతో శ్రద్ధ చూపిస్తున్నారు. సీనియర్ హీరోయిన్ల ప్రభావం. సీనియర్ హీరోయిన్ల సెకండ్ ఇన్నింగ్స్ పరిశ్రమలో కొత్త తరాన్ని ఎలా ప్రభావితం చేస్తున్నారో గమనించారా? వారు పాత తరానికి మాత్రమే కాదు, కొత్త హీరోయిన్లకు కూడా ఆదర్శంగా నిలుస్తున్నారు. వారిలో అనుభవం, పట్టుదల మరియు నటించే అనుభవాన్ని చూసి యువ హీరోయిన్లు స్ఫూర్తి పొందుతున్నారు.
మన టాలీవుడ్లో ఎంతో అందమైన యాక్ట్రెస్లు తమ టాలెంట్తో ప్రేక్షకుల హృదయాలను గెలుచుకున్నారు. అందులో Bhumika Chawla, Laila, Meena వంటి అద్భుతమైన నటులు ప్రధానమైన వారు.
వీరు కొంతకాలం సినీ పరిశ్రమకు దూరంగా ఉన్నా ఇప్పుడు వీరి రీ ఎంట్రీతో అభిమానుల్లో మరోసారి ఆసక్తి నెలకొంది. గతంలో ఎన్నో విజయవంతమైన చిత్రాలలో వీరి పాత్రలు ప్రేక్షకులపై చెరగని ముద్ర వేశాయి. ఇప్పుడు కొత్త పాత్రలతో మళ్లీ ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమయ్యారు. Bhumika Chawla రీఎంట్రీ. Bhumika Chawla నటనతో ప్రేక్షకులను తనలోకి లాగేసే మాయ ఉంది. ఆమె ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్తో కలిసి చేసిన పాత్ర చాలా మందికి ఇష్టమైంది. ఈ చిత్రం ఆమెను అగ్రశ్రేణి హీరోయిన్గా నిలిపింది. ఆ తరువాత ఆమె ఒక్కడు లాంటి బ్లాక్ బస్టర్ సినిమాల్లో అద్భుతమైన పాత్రలు పోషించారు. కొంతకాలం ఫ్యామిలీకి సమయం కేటాయించడానికి విరామం తీసుకున్న భూమిక ఇప్పుడు మరింత మెచ్యూర్డ్ పాత్రలతో రీ ఎంట్రీ ఇస్తున్నారు. ఇటీవల ఆమె చేసిన క్యారెక్టర్స్ ప్రేక్షకులకు కొత్తగా కనువిందు చేశాయి. భూమిక రీ ఎంట్రీతో ప్రేక్షకులకు ఎమోషన్ ప్రధానమైన కథాంశాలున్న చిత్రాలు అందించబడతాయనే ఆశ ఉంది. Laila రీఎంట్రీ. ఆమె నటనలోని స్వచ్ఛత, పాత్రలోని చిలిపితనాన్ని ప్రేక్షకులు ఎంతో ప్రేమించారు. ఒక కాలంలో Laila పాపులర్ యాక్ట్రెస్గా పేరుగాంచారు. ప్రస్తుతం ఆమె రీ ఎంట్రీ ఇస్తున్నారు. మరింత గంభీరమైన, విలక్షణమైన పాత్రలతో నటిస్తూ ఆమె ప్రేక్షకులకు కొత్త అనుభూతిని అందించడానికి సిద్ధమయ్యారు. ఆమె నటనలో ఉన్న న్యాచురాలిటీ, ఫ్రెష్నెస్ ఇప్పటికీ అంతే ఉంది. ఇది ఆమెకు ఎక్కువగా ప్రేక్షకులను ఆకర్షించగలిగే విధంగా ఉంది. Meena Re-entry. Meena తెలుగు, తమిళ్, మలయాళ సినీ పరిశ్రమలో ఒక వెలుగు వెలిగారు. ముత్యాల ముగ్గు, చంటి వంటి సినిమాలలో ఆమె నటన ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఆమె నటనలో ఉండే సెంటిమెంట్, పవర్ఫుల్ ఎక్స్ప్రెషన్స్తో ప్రేక్షకులకు బాగా దగ్గరయ్యారు. Meena పాత్రలు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యేలాగా ఉంటాయి. ఇది ప్రేక్షకులకు ఎంతో అనుభూతిని ఇస్తుంది. Meena రీఎంట్రీలో కుటుంబ నేపథ్యంలో ఉన్న చిత్రాలలో కొత్త తరం ప్రేక్షకులను కూడా ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. వీరి రీఎంట్రీలపై ప్రేక్షకుల స్పందన. భూమిక, Laila, Meena లాంటి యాక్ట్రెస్లు మళ్ళీ స్క్రీన్పై కనిపిస్తే అభిమానులకు అది పండగే. వీరి నటన, ఎమోషనల్ కనెక్ట్, ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ అయ్యే కథలతో ఈ నటీమణులు మళ్లీ స్క్రీన్పై రాణిస్తారు అనే ఆశ ఉంది. ప్రస్తుతం సినిమా పరిశ్రమలో విభిన్నమైన కథలు, రియలిస్టిక్ పాత్రలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. అందులో వీరి అనుభవం, కష్టపడే తత్వం కొత్తగా ప్రేక్షకులను ఆకట్టుకునే విధంగా ఉంటుంది. టాలీవుడ్లో Bhumika Chawla, Laila, Meena లాంటి అగ్రతారలు మళ్లీ స్క్రీన్పై రావడం ప్రేక్షకులకు రీ ఎంట్రీలతో కలిగే ఆనందాన్ని మరింత పెంచుతుంది. వీరు తమ గత అనుభవాన్ని, నైపుణ్యాన్ని పర్ఫార్మెన్స్లో ఇంకా మెరుగుపరిచి అందమైన పాత్రలలో ప్రేక్షకులను మళ్లీ అలరిస్తారని ఆశిద్దాం. వీరి రీ ఎంట్రీలతో టాలీవుడ్కు కొత్త తరంగం రానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.